ఇలాగే ఇలాగే ఒక రచ్చబండకు రాజశేఖర్ రెడ్డి గారు వెళ్లాలనుకున్నారు రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత ఇలాగే ఒక రచ్చబండకు వెళ్లాలనుకుని బయలుదేరిన రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం జరిగింది రాజశేఖర రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి అయినప్పుడే కాదు ముఖ్యమంత్రి కాకముందు కూడా ఇరవై ఐదు సంవత్సరాలు ప్రజల మనిషి ప్రజలలో ప్రజలతో మమేకమైన మనిషి ప్రజల మధ్య బతికిన మనిషి ప్రజల సమస్య సమస్యలు తీర్చడానికే బతికిన మనిషి ముఖ్యమంత్రిగా అద్భుతమైన పరిపాలన అద్భుతమైన పథకాలను ఎన్నో బ్రహ్మాండంగా అమలు చేసిన చూపిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఆఖరిన రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారు మనస్ఫూర్తిగా చేయాలనుకున్న కార్యక్రమం ఇలాంటిదే ఒక రచ్చబండ ఇలాంటిదే ఒక రచ్చబండ ఆ రోజు నాతో చెప్పిన మాట బిడ్డా నేను రచ్చబండకు వెళ్తున్నాను ఆ రచ్చబండలో ప్రజలకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయేమో కనుక్కోవాలి ఇంకా ఇల్లు లేని వారు ఎవరైనా ఉన్నారా పెన్షన్ రాని వారు ఇంకా ఎవరైనా ఉన్నారా ఆరోగ్యశ్రీ అందని వారు ఇంకా ఎవరైనా ఉన్నారా ఫీజు రియంబర్స్మెంట్ అందని వారు ఎవరైనా ఉన్నారా అంటే నేను అన్ని సమస్యలు పరిష్కరించాలి ఒక్క చెయ్యి కూడా లేయకూడదు అలా ప్రతి ఒక్కరికి శాచురేషన్ పద్ధతిలో అన్ని అందించాలి అని నేను రచ్చబండకు వెళ్తున్నాను అని చెప్పాడు నాకు ఆ రోజు అలా రచ్చబండకని ఇలాంటి ఒక రచ్చబండకే బయలుదేరి వెళ్లిన రాజశేఖర్ రెడ్డి గారు మళ్ళీ తిరిగి రాలేదు మన దురదృష్టం ఇలాంటి ఒక రచ్చబండలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రజల నుంచి వినడానికే ఈ రచ్చబండ అమ్మా అన్నా చాలా మందికి చాలా సమస్యలు ఉన్నాయి మహిళలు ఎంతో మంది పేద మహిళలకు ఇల్లు రాని వాళ్ళు ఉన్నారు రైతులకి సబ్సిడీలు రాని వారైతేనేమి పంట బీమా రాని వాళ్ళైతేనేమి గిట్టుబాటు ధర దొరకని వాళ్ళైతేనేమి అప్పులు పాలైపోయిన వాళ్ళైతేనేమి ఇలాంటి వాళ్ళు ఉన్నారు ఇలా ఎన్నో సమస్యలు ప్రతి గ్రామంలో ఉంటాయి కానీ మలాంటి వాళ్ళు వచ్చి మీడియాతో సహా ఇలా ఒక రచ్చబంట చేయడం దీని ఉద్దేశం ఏమిటంటే మీ సమస్యలు మీ నుంచి వినడానికి మీ సమస్యలు ఇవి అని మీరు చెప్పకపోతే అవి ప్రపంచానికి తెలియవు అది ప్రపంచానికి తెలియకపోతే అవి ఎప్పటికీ పరిష్కారం కూడా కావు కనుక ఇలాంటి రచ్చబండ ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం మీ సమస్యలు మీ నుంచి వినడానికి మీడియా వినాలి మీడియా ద్వారా పాలకపక్షం వినాలి ప్రతిపక్షాలు వినాలి మేధావులు వినాలి వీళ్ళందరికీ మీ సమస్యల గురించి తెలియాలి అందుకే ఈ రచబండ మేము కూడా అందుకే వచ్చాం ఎవరికైతే సమస్యలు ఉన్నాయో ప్రభుత్వం తరపు నుంచి అందనివి పథకాలు ఏమైనా ఉన్నాయో మీరు వాటి గురించి మాట్లాడచ్చు మీకు వచ్చిన ఇబ్బందులైతేనేమి దళితుల మీద ఇక్కడ దాడులు ఎక్కువని విన్నాం మీ ఇబ్బందులైతేనేమి లేకపోతే ఇల్లు రాని వారు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి అయితేనేమి రైతుల సమస్య అయితేనేమి బిడ్డల చదువులైతేనేమి వాళ్ళ ఉద్యోగాలు అయితేనేమి ఇలాంటి ఏ సమస్యలున్నా మీరు మాట్లాడండి మాట్లాడగలిగిన వాళ్ళు చే ఎత్తండి అమ్మా మైకు మీ దగ్గరికి వస్తుంది మీరు ఒక అర్ధ గంట ముక్కాలు గంట మాట్లాడిన తర్వాత ఆ మళ్ళీ నేను మాట్లాడతాను మేడం గారు అండి నా పేరు దాసి స్వాతి అండి నా పేరు దాసం స్వాతి అండి నా పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలు అవుతుందండి ఇళ్ళ స్థలానికి పెట్టాను అయినా సరే పట్టించుకోవట్లేదండి మా లాంటి పేదలకు సాయం చేయాలి కదండి ఇద్దరు ఆడపిల్ల ఒక మాకు పిల్లడండి ఒక రోజు గడదండి చాలా ఇబ్బంది పడతామండి మేము ఓట్లేసి ఎందుకు గెలిపిస్తాం మా అలాంటి వాళ్ళని పట్టించుకుంటారండి అండి అయినా మేము ఎన్నో కాళ్ళు పేర పడినా సరే మమ్మల్ని పట్టించుకోలేదండి ఇదిగోండి మూడో పెద్ద రెండో సంవత్సరం అండి ఎన్నో బాధలు పడుతున్నాను ఇళ్ళ స్థలం గురించి అండి అసలు మా బాధ అర్థం చేసుకోవట్లేదండి మీరైనా అర్థం చేసుకోండి మళ్ళీ మీరే రావాలండి మేడం గారు ఇళ్ల స్థలము రాలేదట ఇళ్ళ స్థలము ఇంకా కోరుకుంటున్న వాళ్ళు ప్రభుత్వం ఇయ్యని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నారమ్మా ఇళ్ల స్థలం రాలేదు ఇళ్ల స్థలం ఇళ్ల స్థలం ఇళ్ళ స్థలం స్థలాలు రాలేదు మీరు అప్లై చేసుకున్నారు అమ్మా మైక్ మైక్ అమ్మా మేడం గారికి నమస్కారం అండి మధుమేహ నగరం మేము హెస్టిల్ అండి ఎన్ని రోజులు ఐదు సంవత్సరాల నుంచి ఆధార్ కార్డు కోసం పెట్టానండి కానీ ఎవ్వరు పట్టించుకోవట్లేదు నేను తిరిగిన ఆఫీస్ అంటూ లేదు కొవ్వూరు తిరిగాను రాజమండ్రి తిరిగాను నిర్దోళ్ళ తిరిగాను పది తాడేపల్లిగూడెం తిరిగాను ఎక్కడికి వెళ్ళినా వారసులను పట్టించుకున్నా పట్టించుకోవట్లేదు నాకు నాలుగు పిల్లలు అండి లేడు చనిపోయాడు నాలుగు పిల్లలు బల్లో బల్లోకి జాయిన్ చేద్దామని వెళ్తే నీ ఆధార్ కార్డు అట్టామన్నారు నాకు లేదండి నన్ను అడుగుతుంటే అయితే నువ్వు జనాభాలో అక్కడ లేవు తీసేసారండి చాలా దగ్గరికి వెళ్ళానండి చాలా మంది పట్టుకున్నాను కానీ అక్కడిగా అవ్వనలేదు ఒంటే మేడం గారు కూడా మా ఇంటికి వచ్చారండి అండి కూడా చెప్పాను ఇలా సంగతి మేడం గారు అంటే పట్టించుకోవట్లేదు నెల పదిహేను రోజులు నీ ఆధార్ కార్డు నీ చేతిలో ఉంటుంది అన్నారండి కానీ రాలేదు మా నాన్న తొమ్మిది సంవత్సరాలు అయింది అమ్మగారు మా నాన్నగారికి అండి నా ఎనిమిది సంవత్సరాలు అయింది ఎక్కడ ఉండాలండి నాన్నకి ఆధార్ లేదు కానీ మా నాన్న తీసుకొని ఆటోమేటిక్ తీసుకెళ్లి చాలా గట్టిగా చాలా దిక్కడికి తిరిగాను ఆయన కూడా మా నాన్న కన్నసర నాకు రాకపోయినా పట్టలేదు మా నాన్నకైనా కొంచెం పింఛనీ రాయించండి వాళ్ళకి కాలు చేతులు లేవు ఎకరాంగలు కదా అన్నానండి అయినా పట్టించుకోవట్లేదు నువ్వు నువ్వు పుట్టిన డేట్ పట్టుకు దామంటున్నారండి మేము మాకు చదువు లేదండి పుట్టిన డేట్ రామంటున్నారు నాకు చదువు లేదని చెట్లు గడ బతికవ్వాలండి నాకు ఇల్లు తలం కూడా ఇవ్వట్లేదు అమ్మగడ్డ చిన్న గురి చేసుకొని మా నాన్న దగ్గర ఉంటున్నాను మేడం గారు అక్కరు కూడా పట్టించుకోవట్లేదు ఎంత ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతున్నాను కానీ అక్కడే పని అవ్వట్లేదు ఇంకా అందరినీ అందరినీ రాగి అందరినీ అడిగేశారు ఇంకా మీరు ఒక్కలే ఉండాలి సాయం చేసిన వాళ్ళు మీ ఇష్టం మీకు అడిగి మీరు వల్ల మీ అవుతుంది లేకపోతే అంక నా జీవితం లేదు